మెడికోర్ యూని మెడికోర్ హాస్పిటల్ ఉంటది మెడికోర్ మెడికోర్ కి వెళ్తారు ఇక్కడ ఇక్కడ తెలంగాణ ఏర్పడక పేదోళ్ళ దావాఖానా గాంధీ దవాఖానా వరంగల్ ఎంజిఎం దావాఖానా కరెంటు పోయిన దావాఖా ఎలకల్ పేషెంట్ గారి గార్జీ దావాఖానా ఈరోజు ఈ ఎనిమిదవ రోజు ఎనిమిదవ రోజు ఒక నవ తెలంగాణ స్వయం పాలన తెలంగాణ ఆత్మ గౌరవ తెలంగాణ ఈ రోజు దీక్ష చేయబట్టి ఎనిమిది రోజులు ఎనిమిది రోజులుగా ఆయన దీక్ష చేస్తా ఉంటే ఈ రోజు ప్రభుత్వం నిమ్మకు నీరుంట ఉంటా ఉంటా ఉంటారు రాత్రి ఎనిమిది రోజులు దీక్ష చేస్తే ఒక మంత్రి రావాలి ముఖ్యమంత్రి రావాలి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ రావాలి వాళ్ళు రాకుండా ఈ రోజు మామూలుగా ఒక మంత్రిని ఒక ఎమ్మెల్సీని ఒక ఇద్దరు ముగ్గురు కార్యకర్తలను పంపి మాట్లాడు ఫోన్ రేపు మధ్యరాత్రి మధ్యరాత్రి తీసుకొచ్చి పంపారు మధ్యరాత్రి ఎవరు వస్తారండి మధ్యరాత్రి ఎవరు వస్తారు దొంగలు వస్తారు దోపిడిదారులు వస్తారు మోసగాళ్ళు వస్తారు రాత్రి మొత్తం స్వే పోలీసు మొత్తం వ్యవహారం చేసి ఈ రోజు కనీసం కనీసం ఆత్మ కనీసం ఈ రోజు ఆత్మ గవనంతో ఉన్నది ఎనిమిది రోజులుగా ఎనిమిది సార్ ఎనిమిది రోజులుగా దీక్ష సార్ ఎనిమిది రోజులకి దీక్ష చేస్తుంది సార్ ఎనిమిది రోజులకే దీక్ష చేస్తుంది ఏమైంది ఎట్టుంటది ఇక్కడ చేస్తాం మేము మేము ఇక్కడ చేస్తాం సార్ మేము ఈయన చేస్తాం మేము ఏది ఎందుకు చేయరు ఈయన చేస్తాం మేము చేస్తాం ఈ రోజు ఈ రోజు కష్టంగా చెప్తున్నారు కదా ఇది ప్రభుత్వం నిరంకుశ ప్రభుత్వం ఈ ప్రభుత్వం స్వభావస్వామ్యం లేని ప్రభుత్వం ఈ రోజు తెలంగాణ దేనికోసం ఏర్పడదు సార్ తెలంగాణ తెచ్చింది చూడొచ్చు అంటే దగ్గర దగ్గర అంటే ఎవరు వచ్చినా కూడా కనీసం అంటే ఆయన పలకరించడానికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళని చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది సో చూడొచ్చండి కనీసం జా నిరుద్యోగులతో ప్రభుత్వాలే మారినాయి నియంత్రణ కాబట్టి ఈ రోజు ఒకటే చెప్తున్నా నేను మీ నన్ను తీసుకపోలేదు సార్ మీ తెలంగాణ ఆ ఈ రోజు ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి కబర్దా నిరుద్యోగులతో పెట్టుకుంటే నిరుద్యోగులతో పెట్టుకుంటే ఈ రోజు ఈ రోజు ప్రభుత్వాలు మారిపోయినాయి చేతిఆర్ లాంటి నియమం తగిరిపోయిండు మీరు పెద్ద లెక్క కాదే కబర్దార్ రేవంత్ రెడ్డి చూడవచ్చు అంటే కనీసం అంటే లోపలికి అంటే గేట్ లోపలికి కూడా ఎలా చేయని పరిస్థితి అయితే ఈ రోజు కనపడుతుంది కనీసం నిన్న అంటే నిన్న లోపల సెకండ్ గేట్ వరకు ఎలా చేశారు కానీ ఈ రోజు సెకండ్ గేట్ వరకు కూడా ఎలా చేయని పరిస్థితి మెయిన్ గేట్ దాకానే దగ్గరే ఆపేస్తున్నారు సో ఆ పరిస్థితి కూడా చూడొచ్చు కనీసం అంటే ఏసీపీ ఏసీపీతో సహా ఇక్కడ బందోబస్తుయడం జరిగింది సో వాళ్ళని ఎవరు వచ్చినా కూడా వాళ్ళని కూడా తరలించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది సో అంటే ఏం జరుగుతుంది అనేది నిజంగా కూడా ఉత్కంఠగా ఉంది ఎందుకంటే లిఫ్ట్ చేస్తున్నారా లేకపోతే ఏంటి అంటే ఏం చేయాలనుకుంటారు అనేది కూడా ఒక అంశంగా కనపడుతుంది చూద్దాం అంటే వేచి చూడాలి ఖచ్చితంగా అంటే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి ఈ రోజు అనే దాని మీద వేచి చూడాల్సిన